నమస్తే friends, welcome to Anusha gardening. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈ మధ్య నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాను, తప్పకుండా నా ఛానల్ సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు వీడియోలో వచ్చేసండి, గులాబీ మొక్కలను మనం ఈజీగా పెంచుకోవాలంటే ఎలాగా, దానికి తెగులు రాకుండా, అలాగే పువ్వులు పెద్ద సైజులో, అలాగే పువ్వులు మనకు రెగ్యులర్గా పూయాలంటే ఎలాంటి పోషకాలు ఇవ్వాలన్నది ఈ వీడియోలో అండి. మొదటిసారి నా ఛానల్ చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే గులాబీ మొక్కలను మనం నర్సరీ నుంచి మామూలుగా మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం, దాన్ని మనం నాటుకుంటాం. తర్వాత పువ్వులు రావట్లేదని, అలాగే దాని తెగుళ్ళు వస్తున్నాయని ప్రతిసారి మనకి రెగ్యులర్గానే వింటున్న మాటలండి ఇవి. అయితే చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే ఓవర్ వాటరింగ్ ఇవ్వటం వల్ల, అలాగే దానికి కొమ్మలు కూడా కట్ చేయడం వల్ల, అలాగే వాటి తెగుళ్ళకి మనం సరైన టైంలో సరైన తెగుళ్ళకి మనం స్ప్రే చేయకపోవడం వల్ల కూడా మెయిన్గా కారణాలండి. మనకి తెగుళ్ళు వస్తున్నా కాకుండా ముందుగానే మనం దానికి మనకి పోషకాలు, అలాగే దానికి ఎప్పుడు రెగ్యులర్గా స్ప్రే చేసినట్లయితేనండి మొక్కల మీద ఆకుల మీద మనం స్ప్రే చేస్తూ ఉండాలి. చేస్తే తెగుళ్ళు మనది మనకు రావండి. అలాగే ఏరు వ్యవస్థ బాగుండాలంటే కూడా ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నది చాలామందికి సందేహం. బయట చాలామంది రోజ్ మిక్స్ అని ఇంకా రకరకాల ఫెర్టిలైజర్స్ తీసుకొని మొక్క మీద మనకి వేసేస్తూ ఉంటారు డైరెక్ట్గా. కానీ అలా చేయకూడదండి. ఖచ్చితంగా రోజ్ మిక్స్ వేసుకోవడం వల్ల తప్పేం లేదు, కానీ దానికంటే మన హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్లో మనం ఎక్కువగా ఇచ్చినట్లయితే మొక్క ఆరోగ్యంగా మంచిగా ఎదుగుతుందండి. అలాగే దానికి టైం టు టైం మనం ఇచ్చిన ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ చాలా బాగా తీసుకుంటుంది. బయట మనకి రెడీమేడ్ ఫెర్టిలైజర్స్ కన్నా ఇంట్లో ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. అలా చేయటం వల్ల మొక్క అలాగే ఏరు వ్యవస్థ చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఈ కొమ్మలు కట్ చేసుకునే తర్వాత పువ్వులు రావటం అనేది కామన్ అండి. తప్పకుండా ఇది చేయండి ఈ టిప్. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి వాటి స్ప్రేకి మనం ఇంట్లో ఉన్న నీమ్ ఆయిల్, పసుపు, బేకింగ్ సోడా, అలాగే వెనిగర్ కలిపి ఎవ్రీ మంత్ ఇస్తూ ఉండండి. అప్పుడు తెగుళ్ళు అనేవి రావు. ఇంకా ఆకులు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే యాప్సమ్ సాల్ట్ కూడా వాటర్లో మిక్స్ చేసి స్ప్రే చేయడం వల్ల కూడా ఆకు చాలా పచ్చగా అందంగా కనిపిస్తుంది. ఇంకా దీనికి మనకి మన ఫెర్టిలైజర్స్ రెగ్యులర్గా మట్టిలో ఇచ్చేది మనం ఎలాంటిది అనేది ఇప్పుడు వీడియోలో ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇంకా దీనికంటూ మనం ఆర్గానిక్గా ఇవ్వాలి అంటేనండి ప్రతిసారి కిచెన్ వేస్టేజ్ అలాగే ఎగ్ షెల్స్ పౌడర్ కనుక చేసుకుని ఇవ్వండి. ఇంకా సెకండ్ టిప్ మనకి ఇచ్చే ఫెర్టిలైజర్ ఏంటంటేనండి, మనం రెగ్యులర్గా మనం పూజ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మన వెజిటేబుల్స్ మన ఫెర్టిలైజర్ కింద ఆర్గానిక్గా ఇస్తున్నాం. ఇప్పుడు ఇదైతేనండి ఎండిపోయిన పువ్వులను మనం బాగా ఎండబెట్టుకుని కానీ లేదా మట్టిలో కలిపి దాన్ని 10 డేస్ కనుక ఉంచినట్లయితే ఇది చాలా ఫాస్ట్గా మనకి ఆర్గానిక్గా తయారైపోతుందండి. కిచెన్ వేస్టేజ్ అంటే లేట్ అవుతుంది కానీ బట్ ఎండిపోయిన ఫ్లవర్స్ కనుక మనం ఈ మట్టిలో కలిపి ఇచ్చినట్లయితే చాలా బాగా వస్తుందండి. అలా కూడా మేము కుదరలేని వాళ్ళు ఈ పువ్వులను అలాగా ఒక కవర్లో పెట్టి ఒక 10 డేస్ అలా ఉంచేసేయండి. తర్వాత వాటర్లో కలపండి, ఇచ్చేసేయండి. లేదు లేజీ గార్డెనర్స్ మేము చేయలేము అనుకున్న వాళ్ళు దీన్ని మట్టిలో కలిపి దానిపైన మట్టి వేసేస్తే కనుక అండి చాలా అది ఆటోమేటిక్గా నార్మల్గా కామన్గా మనకి 10 డేస్కే నార్మల్ ఫెర్టిలైజర్ అయిపోతుంది. ఇలా కనుక మీరు మార్చి మార్చి ఇస్తున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఎగ్షెల్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. అలాగే మన ఇంట్లో ఉన్న ఆవాలు, నువ్వులు కలిపి పౌడర్ కింద చేసుకునైనా ఇచ్చేసేయండి. లేదంటే మీకు అది కుదరకపోతే మనకు ఆన్లైన్లో ఎప్పుడు కూడా మస్టర్డ్ కేక్ దొరుకుతూనే ఉంటుంది, అది ఇవ్వండి, చాలా బాగా వర్క్ చేస్తుంది. అయితే నేను ఇప్పుడు నేను చేపిస్తున్న టిప్, నేను రెగ్యులర్గా చేస్తున్నది మీకు చూపిస్తున్నానండి. ఇది పువ్వులండి, అన్ని రకాల పువ్వులు, బంతులు, చామంతులు, ఇంకా ఏముంటే అవి నేను వేసేసానండి. వేసేసి దాని మీద మట్టి కలిపేస్తున్నాను. ఇవి 10 డేస్ నేను అట్లా ఉంచుతానండి. 10 డేస్ ఉంచిన తర్వాత వాటర్ మళ్ళీ మనం దీన్ని పైకి ఎత్తి చేయడం వల్ల అది మనకి మట్టిలో కలిసిపోతుంది అని అది ఇస్తున్నాను. ఇంకా ఇది సెకండ్ టిప్ వచ్చేసండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను చూపిస్తున్న ఇది సెకండ్ టిప్ అండి. ఇది ఏంటంటే ఆవాలు, నువ్వులు, ఇంకా పట్టిక, coffee powder, sap fungicide, bone meal అన్నీ కలిపిన ఫెర్టిలైజర్ అండి. ఇది ఆల్ ఇన్ వన్ ఫెర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. ఇలా అన్నీ కలిపేసేసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇందులో నేను బెల్లం కూడా కలుపుకున్నానండి. బెల్లం పట్టిక కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో నేను ఇప్పుడు శాఫ్ ఫంగిసైడ్ అలాగే టొబాకో డస్ట్ కూడా వేసుకున్నానండి. అన్నీ కలిపి చేసుకున్న ఇది అండి. ఇది మన కనుక రెగ్యులర్గా ఈ మొక్కలకని కాదు, అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. పువ్వు కలర్ చేంజ్ కాకుండా అలాగే మంచి కలర్లో అలాగే మొక్కకి మంచి పోషకాలు తీసుకుంటుందండి. ఇలా కనుక మీరు రెగ్యులర్గా చేసినట్లయితే ఈ పౌడర్ని మనం పెట్టుకుని గులాబీ మొక్కలకి ప్రతి నెల ఇస్తుండండి. Thank you.